Friends, welcome to Siva Sir Maths Class. APDSC2025కి సంబంధించి ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మెరిట్ లిస్ట్లో ఏ ర్యాంక్ వరకు, అంటే ప్రతి కేటగిరీ వైజ్గా ఏ ర్యాంక్ వరకు వచ్చి కట్ ఆఫ్ అనేది ఆగడం జరిగింది, అటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. అదే మీరు ఒకవేళ సెర్చ్ చేయాలనుకుంటే మెరిట్ లిస్ట్లో ఏ విధంగా అంటే కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేసుకోవాలి, ఏ విధంగా మనము వెతకడం అనేది చేయాలి, అటువంటి విషయాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్తే ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్జిటికి సంబంధించి తెలుగు మీడియం, ఇది ఓన్లీ తెలుగు మీడియంకి సంబంధించి మనకి ఫుల్ డీటెయిల్డ్గా ఓపెన్లో ఎన్ని పోస్టులు ఇవ్వడం జరిగింది, ఏ ర్యాంక్ వరకు వచ్చింది, కేటగిరీలో అంటే లోకల్లో ఎన్ని పోస్టులుగా ఇవ్వడం జరిగింది, ఏ ర్యాంక్ వరకు వచ్చింది డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్తే ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఓపెన్ కేటగిరీ వాళ్ళతో ముందు ఓపెన్లో ఉన్నవన్నీ ఫిల్ చేయాలి. ఆ తర్వాత లోకల్లో ఏవైతే ఉన్నాయో లోకల్లో ఉన్న వాళ్ళతో ఫిల్ చేయాలి. ఆ విధంగా మనం ఒక ప్రాసెస్ అనేది ఫాలో అవ్వాలి. ఫస్ట్ ఓసీ ఓపెన్లో 39 పోస్టులు అనేవి ఉండడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి, ఈస్ట్ గోదావరి జిల్లాకి బయట నుంచి స్టేట్ మొత్తం మీద ఎవరైనా వచ్చి రాయొచ్చు. వాళ్ళు ఏ లోపు ఉండాలి, ఓసీ ఓపెన్లో ఉండాలి. ఓసీ ఓపెన్లో 39 పోస్టులు ఉన్నాయి కాబట్టి మొదటి 39 మందికి ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ 39వ అభ్యర్థికి వచ్చిన మార్కులు 87.91. కాబట్టి ఈస్ట్ గోదావరి జిల్లా ఓసీ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 87.91గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ బీసీఏ ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి. అంటే ఫస్ట్ ఓసీ ఓపెన్ అయిపోయింది కాబట్టి తర్వాత కేటగిరీ వైజ్గా ఉన్నటువంటి ఓపెన్స్ అనేవి ఫిల్ చేయాలి. బీసీఏ ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, 6 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి, ఓసీ ఓపెన్ 39 తర్వాత మనం లెక్క పెట్టుకోవాలి, బీసీఏ వాళ్ళని 6గురిని లెక్క పెట్టుకోవాలి. ఆ విధంగా 39 తర్వాత 6గురిని లెక్క పెట్టుకుంటే 77వ ర్యాంక్ వరకు వాళ్ళకి అవకాశం రావడం జరిగింది. కాబట్టి 77వ ర్యాంక్ అభ్యర్థి తాలూకా మార్కులు 86.15. అంటే దీని అర్థం ఏంటి, ఈస్ట్ గోదావరి జిల్లాలో బీసీఏ ఓపెన్ కేటగిరీ తాలూకా కట్ ఆఫ్ 86.15గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీబీ ఓపెన్లో 11 పోస్టులు ఉంటే, అంటే ఓసీ ఓపెన్లో 39 తర్వాత మనం బీసీబీ వాళ్ళని 11 మందిని లెక్క పెట్టుకోవాలి. ఆ విధంగా లెక్క పెట్టుకుంటే 11వ అభ్యర్థి 81వ ర్యాంక్ దగ్గర ఆగాడు. ఆ 81వ అభ్యర్థికి వచ్చిన మార్కులు 86.06. అంటే ఈస్ట్ గోదావరిలో బీసీబీ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 86.06. నెక్స్ట్ బీసీసీ ఓపెన్ చూస్తే ఒక్క పోస్ట్ మాత్రం ఉండడం జరిగింది. ఆ ఒక్క పోస్ట్ కూడా 355వ ర్యాంక్ వరకు వెళ్ళడం జరిగింది. కాబట్టి బీసీసీ ఓపెన్లో ఒక పోస్టు 355వ అభ్యర్థికి ఇవ్వడం జరుగుతుంది. ఈ 355వ అభ్యర్థి లోకల్ అయినా ఇస్తారు, నాన్ లోకల్ అయినా ఇస్తారు. ఎందుకు, ఇది ఓపెన్ పోస్ట్ కాబట్టి. అది ఎక్కడి వరకు వచ్చి ఆగింది, 355 దగ్గర. మార్కులు ఎన్ని, 79.49గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీడీ చూస్తే ఓపెన్లో 7 పోస్టులు ఉన్నాయి. ఏ ర్యాంక్ వరకు వచ్చింది? 87వ ర్యాంక్ వరకు వచ్చింది. వాళ్ళకి వచ్చిన మార్కులు 85.86. అంటే బీసీడీ ఓపెన్ అయ్యుండి ఈస్ట్ గోదావరిలో జాబ్ రావాలి అంటే ఖచ్చితంగా 87వ ర్యాంక్ వరకు, 87 కానీ 87 లోపు కానీ ఉండాలి. కట్ ఆఫ్ ఎంత? 85.86గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీఈ ఓపెన్ చూస్తే 4 పోస్టులు కేటాయించడం జరిగింది. ఆ నాలుగో పోస్టు ఎక్కడి వరకు వెళ్ళింది? 378వ ర్యాంక్ వరకు వెళ్ళింది. అంటే 378వ ర్యాంక్ వరకు ఓపెన్ కాబట్టి బీసీఈ వాళ్ళు ఈ 378వ ర్యాంక్ లోపు ఎవరైనా ఉండొచ్చు. కాబట్టి ఆ 378వ ర్యాంకు మార్కులు ఎంత? 79.26. అంటే east Godavari BCE open cut off ఎంత అంటే 79.26గా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 1 ఓపెన్లో ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. ఆ ఒక్క పోస్ట్ కూడా ఏ ర్యాంక్ దగ్గర ఉన్నది? 1083 దగ్గర ఉంది. ఈ 1083 అభ్యర్థి లోకల్ వాడైనా పర్వాలేదు, నాన్ లోకల్ వాడైనా పర్వాలేదు. ఎందుకు? ఇది ఓపెన్ పోస్ట్ కాబట్టి ఎవరికైనా ఇవ్వచ్చు. కాబట్టి 1083 ర్యాంక్ అభ్యర్థికి ఆ ఒక్క పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే కట్ ఆఫ్ ఎంత? 72.00. అంటే east Godavari SC group 1 open cut off ఎంత అంటే 72 మార్కులుగా చెప్పొచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 ఓపెన్లో 5 పోస్టులు ఉన్నాయి. ఆ ఐదో పోస్ట్ ఎక్కడి వరకు వచ్చిందంటే 468 వరకు వచ్చింది. ఆ 468 దగ్గర ఎన్నో మార్కు దగ్గర, ఏ మార్కు దగ్గర ఆగింది కట్ ఆఫ్? 78 మార్కుల దగ్గర ఆగింది. అంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఓపెన్లో మనము ఎస్సీ గ్రూప్ 2 ఓపెన్లో కొట్టాలి అంటే 468వ ర్యాంక్ వరకు మనకు ఛాన్స్ ఉంది. Next SC group 3 open cut off ఓపెన్లో 11 పోస్టులు ఉంటే అది ఎక్కడి వరకు వచ్చి ఆగింది? 230 ర్యాంక్ వరకు వచ్చి ఆగింది. ఆ 230 ర్యాంక్కి ఎన్ని మార్కులు వచ్చాయి? 81.80గా చెప్పచ్చు. అంటే ఈస్ట్ గోదావరి జిల్లాకి ఎస్సీ గ్రూప్ 3లో ఓపెన్లో జాబ్ కొట్టాలి అంటే 230 ర్యాంక్ లోపే మనకు అవకాశం. కట్ ఆఫ్ 81.80గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ ఎస్టీ ఓపెన్లో 6 పోస్టులు ఉండడం జరిగింది. ఆ 6 పోస్టులు, ఆరో పోస్ట్ ఎక్కడి వరకు వచ్చింది? 464వ ర్యాంక్ వరకు వచ్చింది. అంటే ఎస్టీ ఓపెన్లో మనం కొట్టాలి అంటే ఇక్కడ ఎస్టీ ఓపెన్ అన్నాడంటే బయట నుంచి వచ్చైనా ఈస్ట్ గోదావరిలో రాయొచ్చు. ఏ ర్యాంక్ వరకు ఉండాలి అవకాశం? 464 ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. కాబట్టి కట్ ఆఫ్ ఎంత? 464 ర్యాంక్ అభ్యర్థి 78.10. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ చూస్తే ఓపెన్లో 12 పోస్టులు ఉన్నాయి. ఆ 12వ పోస్ట్ ఎక్కడికి వచ్చి ఆగిందంటే 71వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 71వ ర్యాంక్ తాలూకా మార్కులు ఎన్ని అంటే 86.29. అంటే ఈస్ట్ గోదావరిలో ఈడబ్ల్యూఎస్లో ఓపెన్లో జాబ్ రావాలి అంటే 71వ ర్యాంక్ లోపు ఉండాలి. కాబట్టి కట్ ఆఫ్ మార్క్ ఎంత అంటే 86.29. ఈ విధంగా కేటగిరీ వైజ్గా, ఓపెన్ వైజ్గా ముందు ఓపెన్లో అన్నీ ఫుల్ అయిపోయిన తర్వాత మాత్రమే లోకల్కి రావడం జరుగుతుంది. ఈ లోకల్లో నాన్ లోకల్ అనే అభ్యర్థి ఎవరు కూడా ఉండరు. అందరూ లోకల్ వాళ్ళతోటి ఈ పోస్టులన్నీ కూడా ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. ఓసీ లోకల్లో ఈస్ట్ గోదావరిలో 167 పోస్టులు ఉంటే ఆ 167వ పోస్టు ఎక్కడ వరకు వచ్చి ఆగిందంటే 258వ ర్యాంక్ వరకు వచ్చింది. అంటే ఓసీ లోకల్ అయ్యి ఉండి ఓసీ అయితే 258వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. కట్ ఆఫ్ ఎంత? 81.31. నెక్స్ట్ బీసీఏ లోకల్ చూస్తే, అంటే ఈస్ట్ గోదావరి బీసీఏ అభ్యర్థి అక్కడ లోకల్ అయ్యి ఉంటే 30 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 30వ పోస్టు ఏ ర్యాంక్ వరకు వచ్చింది? 645వ ర్యాంక్ వరకు వచ్చింది. కట్ ఆఫ్ ఎంత అంటే 75.95గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీబీ లోకల్, అంటే ఈస్ట్ గోదావరి లోకల్ అయ్యి ఉండి బీసీబీ అభ్యర్థి అయ్యి ఉంటే 41 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 41వ పోస్ట్ ఏ ర్యాంక్ దగ్గర ఆగిందంటే 424వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ కట్ ఆఫ్ ఎంత? 78.66. అంటే బీసీబీ లోకల్ ఈస్ట్ గోదావరి తాలూకా కట్ ఆఫ్ 78.66గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీసీ లోకల్లో 4 పోస్టులు ఉండడం అయితే జరిగింది. అంటే బీసీసీ అభ్యర్థి అయ్యి ఉండి ఈస్ట్ గోదావరి జిల్లా లోకల్ అయ్యి ఉంటే 1464వ ర్యాంక్ వరకు వాళ్ళకి ఛాన్స్ అయితే ఉంది. ఆ 1464వ ర్యాంకు కట్ ఆఫ్ ఎంత అంటే 69.41గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీడీ లోకల్లో 31 పోస్టులు ఉన్నాయి. అంటే ఈస్ట్ గోదావరి అభ్యర్థి అయ్యి ఉండి బీసీడీ అభ్యర్థి అయితే అక్కడ లోకల్ అయ్యి ఉంటే 31 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 31వ పోస్టు 423వ ర్యాంక్ దగ్గర ఆగింది. ఆ 423వ ర్యాంక్ వచ్చిన మార్కులు 78.69. అంటే ఈస్ట్ గోదావరి జిల్లా బీసీడీ లోకల్ కట్ ఆఫ్ ఎంత అంటే 78.69గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీఈ లోకల్లో 17 పోస్టులు ఉన్నాయి. దీని అర్థం ఏంటి? బీసీఈ వాళ్ళు అయ్యుండి ఈస్ట్ గోదావరి జిల్లా లోకలే అయ్యి ఉంటే 17 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 17 అభ్యర్థికి ఎంతవరకు ర్యాంక్ ఛాన్స్ ఉందంటే 2355 వరకు ఉంది. ఆ 2355వ ర్యాంక్కి వచ్చిన మార్కులు 65.30. అంటే దీని అర్థం ఏంటి? బీసీఈ లోకల్ ఈస్ట్ గోదావరి తాలూకా కట్ ఆఫ్ ఎంత అంటే 65.30గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 1 లోకల్లో 3 పోస్టులు ఉన్నాయి. ఆ ఎస్సీ లోకల్ అయ్యుండి గ్రూప్ 1 ఎస్సీ గ్రూప్ 1 కేటగిరీకి చెందినవాడు అయ్యి ఉంటే 3 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ మూడో పోస్టు 2403 దగ్గర ఆగింది. అంటే 2403 వరకు ఇస్తారు. ఆ 2403కి కట్ ఆఫ్ మార్క్ ఎంత? 65.10గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎస్సీ గ్రూప్ 1 లోకల్ అభ్యర్థి 61.10 cut off. Next SC group 2 local చూస్తే 27 పోస్టులు ఉన్నాయి. ఆ ఎస్సీ గ్రూప్ 2 లోకల్ అభ్యర్థి 27వ పోస్ట్ ఎక్కడి వరకు వచ్చింది? 1330వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 1330వ ర్యాంక్ ఎన్ని మార్కులు వచ్చాయంటే 70.17 మార్కులు వచ్చాయి. అంటే దీని అర్థం ఏంటి? ఈస్ట్ గోదావరి జిల్లా అయ్యుండి ఎస్సీ గ్రూప్ 2 లోకల్ అయ్యి ఉంటే కట్ ఆఫ్ ఎంత అంటే 70.17గా చెప్పొచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 లోకల్ అయ్యుండి, అంటే కృష్ణా ఈస్ట్ గోదావరి జిల్లా అయ్యుండి ఎస్సీ గ్రూప్ 3 వల్ల అయ్యుంటే 32 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 32వ పోస్టు 678 దగ్గర ఆగింది. ఆ 678వ ర్యాంక్కి వచ్చిన మార్కులన్నీ 75.55. అంటే ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్సీ గ్రూప్ 3 లోకల్ అభ్యర్థి అయ్యి ఉంటే 678 వరకు ఛాన్స్ ఉంది. ఇది కట్ ఆఫ్గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్టీ లోకల్లో ఈస్ట్ గోదావరిలో 26 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి?
ఎస్టీ లోకల్ అభ్యర్థి అయ్యుండి ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన వాడు అయ్యి ఉంటే 26 పోస్టులు కాబట్టి 26వ ర్యాంక్ ఎక్కడికి వచ్చి ఆగిందంటే 1666వ ర్యాంక్ దగ్గరికి వచ్చి ఆగింది. మరి ఆ 1666కి ఎన్ని మార్కులు వచ్చాయి? 69.94. అంటే ఎస్టీ లోకల్ ఈస్ట్ గోదావరి తాలూకా కట్ ఆఫ్ ఎంత అంటే 69.94గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ లోకల్లో 42 పోస్టులు ఉన్నాయి. అంటే 42 ఈడబ్ల్యూఎస్ అయ్యుండి ఈస్ట్ గోదావరి జిల్లా లోకల్ అయ్యి ఉంటే 384వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. ఆ 384వ ర్యాంక్ ఎన్ని మార్కులు వచ్చాయి? 79.22 వచ్చాయి. అంటే ఈస్ట్ గోదావరి జిల్లా లోకల్ అయ్యుండి ఈడబ్ల్యూఎస్కి చెందినవాడైతే 384వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. కట్ ఆఫ్ ఎంత అంటే 79.22గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి కేటగిరీ వైజ్గా ఓపెన్లో ఏ విధంగా కట్ ఆఫ్ ఉంది, లోకల్లో ఏ విధంగా కట్ ఆఫ్ ఉంది, క్లియర్ కట్గా ఎనాలిసిస్ చేసి మరీ మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.